Hello, good evening అండి. Welcome to Pi Academy. ఈరోజు మనం ఈ వీడియోలో టెన్త్ క్లాస్ బయాలజీ సబ్జెక్ట్లో హెరిడిటీ చాప్టర్ నుంచి sex determination in humans or gender determination in humans అనే కాన్సెప్ట్ చూద్దాం. పిల్లలు పుట్టినప్పుడు ఆర్ పుట్టక ముందు వాళ్ళ జెండర్ ఏ విధంగా డిసైడ్ అవుతుంది అనే కాన్సెప్ట్ని మనం ఈ వీడియోలో సింపుల్గా చూద్దాం. మనిషి మేల్ ఆర్ ఫీమేల్ అని డిసైడ్ చేసేది వాళ్ళలో ఉండే క్రోమోజోమ్స్ అన్నమాట. జనరల్గా ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ ఉంటే ఫీమేల్, ఎక్స్వై క్రోమోజోమ్ ఉంటే మేల్ అని అంటారు. ఈ క్రోమోజోమ్స్ అంటే ఏంటి? క్రోమోజోమ్స్ ఇక్కడ మనకి ఈ డయాగ్రామ్లో క్రోమోజోమ్స్ కనిపిస్తున్నాయి. అసలు క్రోమోజోమ్స్ అంటే ఏంటి? ప్రతి మనిషిలో డిఎన్ఏ ఉంటుంది. ఏముంటుంది? ప్రతి మనిషిలో డిఎన్ఏ. దీనికి డబల్ హెలిక్స్ షేప్ ఉంటుందన్నమాట. అంటే ఇట్లాగా రెండు తాళ్ళు, రెండు పాములు మెలవేసుకున్నట్లుగా ఉంటుంది. దీన్ని డిఎన్ఏ అంటారు. ఈ డిఎన్ఏ లోపల మనిషి ఏ విధంగా ఉండాలి అనే జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మనిషి యొక్క హైట్, మనిషి యొక్క కలర్, మనిషి యొక్క బిహేవియర్, ఇవన్నీ ప్రతి ఇన్ఫర్మేషన్ పూర్తిగా మన డిఎన్ఏలో స్టోర్ అయి ఉంటుంది. D N A is made up of genes. డిఎన్ఏలో ఏముంటాయి? జీన్స్ ఉంటాయి. అంటే total one long thread is D N A అయితే దాన్ని కట్ చేస్తే, అంటే దాంట్లో సపరేట్ సపరేట్ లింక్స్ ఉంటాయి అన్నమాట. వాటిని జీన్స్ అంటారు. ఒక్కొక్క జీన్లో ఒక్కొక్క విషయం దాగి ఉంటుంది. ఒక జీన్ ఉంటే హైట్ ఉంటారు, ఒక జీన్ ఉంటే హైట్ తక్కువ ఉంటారు, ఒక జీన్ ఉంటే బ్రౌన్ కలర్ ఉంటారు, ఒక జీన్ ఉంటే వైట్ కలర్ ఉంటారు, ఒక జీన్ ఉంటే బ్రౌన్ కలర్ ఐస్ ఉంటాయి, ఒక జీన్ ఉంటే బ్లూ కలర్ ఐస్ ఉంటాయి. అంటే ఈ జీన్ అనేది మన యొక్క టోటల్, అంటే ఇప్పుడు డిఎన్ఏ అంటే టోటల్ ఇన్ఫర్మేషన్ కదా. అలాగే డిఎన్ఏలో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్స్ అంటే ఏ విధంగా ఉండాలని డిసైడ్ చేసేది జీన్స్ అనమాట. అంటే జీన్స్ అనేవి పార్ట్స్ ఆఫ్ డిఎన్ఏ. ఇప్పుడు D N A is a long thread. ఇది హ్యూమన్ బాడీలో ఏ విధంగా ఉంటుందంటే it is in the form of chromosome. ఏంది క్రోమోజోమ్ అంటే ఒక పెద్ద దారం ఉందనుకోండి, దాన్ని మనం పట్టుకోలేం. మనం ఏం చేస్తాం, దాన్ని ఉండలాగా కడతామన్నమాట. డిఎన్ఏ కూడా ఒక ఉండలాగా చుట్టుకుపోయి ఒక క్రోమోజోమ్ లాగా మారుతుంది. ఇలాగా హ్యూమన్ బాడీలో బోత్ మేల్ అండ్ ఫీమేల్లో ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఎన్ని ఉంటాయి? ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఈ క్రోమోజోమ్స్ ఎక్కడ ఉంటాయి? ప్రతి ఒక్కరికి బాడీలో కణాలు ఉంటాయి. కణాలు is nothing but cells అనమాట. మనలో స్కిన్ సెల్స్ ఉంటాయి, హెయిర్ సెల్స్ ఉంటాయి, బ్రెయిన్ సెల్స్ ఉంటాయి. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ సెల్స్ అనేవి ఉంటాయి. ప్రతి సెల్ లోపల ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఇవి ట్వంటీ త్రీ పేర్స్గా ఉంటాయి అన్నమాట. ఎన్ని పేర్స్గా ఉంటాయి? ట్వంటీ త్రీ పేర్స్గా ఉంటాయి. ఈ డయాగ్రామ్లో మనకి క్రోమోజోమ్స్ ఎలా ఉంటాయి చూడడానికి తెలుస్తుంది. ఇక్కడ చూడండి, one two three four five కంటిన్యూ చేస్తా పోతే ట్వంటీ టూ క్రోమోజోమ్స్ ఉన్నాయి and one more set of chromosomes ఉన్నాయి. Total twenty three pairs of chromosomes ఉంటాయి. అంటే జనరల్గా క్రోమోజోమ్స్ అనేవి ఎక్స్ షేప్లో ఉన్నాయి అనుకుంటారు, కానీ chromosomes are not in the shape of X. ఇది ఒక క్రోమోజోము, ఇది ఒక క్రోమోజోమ్ అనమాట. ఇవి రెండు వేరు వేరు క్రోమోజోమ్స్. వీటిలో ఫస్ట్ ట్వంటీ టూ క్రోమోజోమ్స్ని ఆటోసోమ్స్ అంటారు. ఇవి బోత్ మేల్ అండ్ ఫీమేల్లో సేమ్ ఉంటాయి. ఫస్ట్ ట్వంటీ టూ క్రోమోజోమ్స్ సిమిలర్గా ఉంటాయి బోత్ మేల్ అండ్ ఫీమేల్లో. Only the last twenty third pair ఏదైతే ఉందో దాంట్లో ఉన్న డిఫరెన్స్ వల్లే మనిషి యొక్క సెక్స్ అనేది డిసైడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ట్వంటీ థర్డ్ పేర్ ఏదైతే ఉందో వీటిని ఏమన్నారు? సెక్స్ క్రోమోజోమ్స్ అన్నారు. ఇక్కడ ఇది ఎక్స్ క్రోమోజోమ్ అన్నారు, దీన్ని why chromosome అన్నారు. మనం ఇందాకే చెప్పుకున్నాం, రెండు ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటే it is female. ఇక్కడ ఎక్స్ అండ్ why chromosomes ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉండేది మేల్ అన్నమాట. అంటే మగవాళ్ళల్లో ట్వంటీ థర్డ్ క్రోమోజోమ్ పేరులో ఎక్స్ అండ్ why chromosomes ఉంటాయి, ఆడవాళ్ళల్లో ట్వంటీ థర్డ్ క్రోమోజోమ్ పేరులో ఎక్స్ అండ్ ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఈ ఎక్స్ అండ్ why క్రోమోజోమ్స్కి డిఫరెన్స్ ఏంటి? Not because ఇక్కడ ఏంటంటే ఎక్స్ అండ్ why chromosomes అంటే ఎక్స్ షేప్లో ఉండడం వై షేప్లో ఉండడం కాదనమాట. జనరల్గా ఒక క్రోమోజోమ్కి ఎక్స్ అని పేరు పెట్టారు. ఫస్ట్ టైం సైంటిస్టులు చూసినప్పుడు ఒక క్రోమోజోమ్ కనపడింది, దాని పేరు వాళ్ళకి తెలియదు కాబట్టి they called it X chromosome. తర్వాత వాళ్ళకి ఇంకొక క్రోమోజోమ్ కనపడింది, దానికి వాళ్ళు ఏం పేరు పెట్టారు? Why chromosome. అంటే ర్యాండమ్గా ఆల్ఫాబెట్స్ని బట్టి ఎక్స్ అండ్ why, X తర్వాత వై వస్తుంది కాబట్టి ఎక్స్ అండ్ why అని పెట్టారు. The difference, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏముంటుందంటే ప్రతి క్రోమోజోమ్లో డిఎన్ఏ చుట్టుకుని ఉంటుందని చెప్పాం కదా. డిఎన్ఏలో ఏముంటాయి? జీన్స్ ఉంటాయని చెప్పాం కదా. ఎక్స్ క్రోమోజోమ్ అంటే ఇది ఫుల్గా ఫామ్ అయి ఉంటుంది, ఆల్మోస్ట్ ఫుల్గా ఫామ్ అయి ఉంటుంది కాబట్టి దీంట్లో థౌజండ్స్ ఆఫ్ జీన్స్ ఉంటాయి, ఎక్కువ జీన్స్ ఉంటాయి. ఈ వై క్రోమోజోమ్లో ఇది అంత ఫుల్గా ఫామ్ అయి ఉండదు అనమాట, దీంట్లో తక్కువ జీన్స్ ఉంటాయి. Y chromosome is not essential for life. X chromosome అనేది ఎసెన్షియల్ ఫర్ లైఫ్, అంటే ఎక్స్ క్రోమోజోమ్లో మనిషి ఏ విధంగా ఉండాలి అనే మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ వై క్రోమోజోమ్లో ఓన్లీ కొన్ని రకాల జీన్స్ మాత్రమే ఉంటాయి. వాటిలో వన్ ఆఫ్ the gene మనిషి యొక్క సెక్స్ని డిసైడ్ చేస్తుంది. ఆ జీన్ పేరు ఎస్ఆర్వై జీన్. ఏంటి ఆ జీన్ పేరు? ఎస్ఆర్వై జీన్ అనమాట. ఈ ఎస్ఆర్వై జీన్ ఉండటం వల్ల ఈ why chromosome అనేది మనిషి యొక్క మేల్ సెక్స్ ఫార్మేషన్కి రీజన్ అవుతుంది. ఇప్పటిదాకా మనము మనుషుల్లో ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి, ట్వంటీ థర్డ్ పేర్స్ ఉంటాయి అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ క్రోమోజోమ్స్ అనేవి మనుషులకి పుట్టిన పిల్లలకి ఏ విధంగా పాస్ అవుతాయి అంటే ఎక్స్వై క్రోమోజోమ్ ఉంటే మేల్ అన్నాం, ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ ఉంటే ఫీమేల్ అన్నాం. అసలు ఈ ఎక్స్వై క్రోమోజోమ్ అనేవి పుట్టిన పిల్లల్లో ఎలా ఫామ్ అవుతాయి మనము తెలుసుకుందాం. జనరల్గా ప్రతి హ్యూమన్ సెల్లో twenty three pairs of chromosomes ఉంటాయి. అంటే ఒక క్రోమోజోమ్ మళ్ళీ దానికి పేరుగా ఇంకొక క్రోమోజోమ్, ఒక క్రోమోజోమ్ మళ్ళీ దానికి పేరుగా ఇంకొక క్రోమోజోమ్ ఉంటాయి. ఇలాగా ట్వంటీ టూ పెయిర్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. లాస్ట్ పేర్ ఏదైతే ఉందో, ట్వంటీ థర్డ్ పేర్ ఏదైతే ఉందో, దీంట్లో ఒక క్రోమోజోమ్ ఇంకొక క్రోమోజోమ్, వీటిని ఎక్స్ అండ్ why chromosomes అంటారని అన్నాను. ఇప్పుడు ఆడవాళ్ళల్లో ఎక్స్ అండ్ ఎక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే ఉంటాయి ట్వంటీ థర్డ్ క్రోమోజోమ్ పేర్లో. మగవాళ్ళలో ఎక్స్ అండ్ why chromosomes ఉంటాయి ట్వంటీ థర్డ్ క్రోమోజోమ్ పేర్లో. హ్యూమన్ బాడీలోని ప్రతి సెల్లో ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటే హ్యూమన్ బాడీలోని గ్యామెట్స్లో మాత్రం ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ మాత్రమే ఉంటాయి. Gametes are nothing but reproductive cells అనమాట. అంటే male gamete is sperm cell, ఏంటి sperm cell, female gamete is ovaries. అన్ని సెల్స్లో ప్రతి సెల్లో ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉంటే ఈ గ్యామెట్స్లో మాత్రము ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ మాత్రమే ఉంటాయి. ఎందుకు ఇలా ఎందుకు జరుగుతుంది? నేచర్ అసలు ఈ విధంగా ప్రతి సెల్లో ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఇచ్చి గ్యామెట్స్లో మాత్రము ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ మాత్రమే ఎందుకు ఇచ్చింది? ఎందుకంటే లైఫ్ అనేది ఎగ్జిస్ట్ అవ్వాలంటే ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఖచ్చితంగా ఉండాలి. పేరెంట్స్ నుంచి పర్టికులర్గా ఫాదర్ అండ్ మదర్ నుంచి మనకి ఈక్వల్ సెట్ ఆఫ్ జీన్స్ అనేవి పాస్ అవుతాయి అనే విషయం మనము ఇంతకుముందు చాప్టర్లో తెలుసుకున్నాం. ఒకవేళ మేల్ పేరెంట్లో నుంచి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్, ఫీమేల్ పేరెంట్లో నుంచి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ వస్తే ఏమవుతుంది? టోటల్ నైంటీ టూ క్రోమోజోమ్స్ అయిపోతాయి. అంటే ప్రతి నెక్స్ట్ జనరేషన్కి ఈ క్రోమోజోమ్స్ అనేవి పెరిగిపోతాయి. దీనివల్ల సెల్ యొక్క లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ప్రతి సెల్లో ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే ఉండాలి. అలాంటప్పుడే ఆ సెల్ అనేది దాని బేసిక్ ఫంక్షన్స్ని వర్కౌట్ చేయగలదు. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి హ్యూమన్ బాడీలోని రీప్రొడక్టివ్ సెల్స్ ఏం చేస్తాయంటే మియోసిస్ అనే ప్రాసెస్ ద్వారా క్రోమోజోమ్స్ నెంబర్ని తగ్గించుకుంటాయి. అంటే జనరల్గా ప్రతి హ్యూమన్ సెల్ అనేది మైటోసిస్ అనే ప్రాసెస్ ద్వారా డివైడ్ అవుతుంది. ఇలా డివైడ్ అయినప్పుడు అంటే ఒక సెల్ నుంచి ఇంకొక సెల్ ఫామ్ అయినప్పుడు దాంట్లో ఎన్ని క్రోమోజోమ్స్ ఉన్నాయో నెక్స్ట్ సెల్లో కూడా, అంటే ఒక స్కిన్ సెల్ ఉందనుకోండి, ప్రతిసారి ఈ సెల్స్ అనేవి పుడుతుంటాయి, చనిపోతూ ఉంటాయి. ఒక సెల్ నుంచి ఇంకొక సెల్ పుట్టినప్పుడు దాని నుంచి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఏవైతే ఉన్నాయో same forty six chromosomes next సెల్కి వస్తాయి. అంటే ఇంటర్నల్గా సెల్ డివిజన్ జరిగినప్పుడు ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ వస్తాయి. కానీ సెక్షువల్ రీప్రొడక్షన్ జరిగినప్పుడు two different sexes or two different genders నుంచి మనకి క్రోమోజోమ్స్ కలుస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ ఉన్న క్రోమోజోమ్స్ని హాఫ్ చేయాలన్నమాట. అంటే ఫార్టీ సిక్స్ని మనం ఏం చేయాలి, ట్వంటీ త్రీ చేయాలి. ఫీమేల్ నుంచి వచ్చే ఫార్టీ సిక్స్ని మనం ఏం చేయాలి, ట్వంటీ త్రీ చేయాలి. ఇప్పుడు ఫైనల్గా twenty three plus twenty three కలిపితే ఏమవుతుంది, ఫార్టీ సిక్స్ అవుతుంది. అంటే పుట్టబోయే బిడ్డలో ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్స్ ఉండడానికి ఈ స్పెషల్ మన స్పెషల్ గ్యామెట్స్ కానీ ఈ రీప్రొడక్టివ్ సెల్స్ కానీ అంటే ఏ విధంగా ఫామ్ అవుతాయి అంటే సెల్ డివిజన్ అప్పుడు మియోసిస్ అనే ప్రాసెస్ ద్వారా వాటిలో ఉన్న క్రోమోజోమ్స్ని హాఫ్కి తగ్గించుకుంటాయి.
సో ఇప్పుడు వరకు మనము క్రోమోజోమ్స్ అన్న కాన్సెప్ట్ని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకి క్రోమోజోమ్స్ అంటే ఏంటి, ఎన్ని ఉంటాయి అనే విషయం అర్థమైంది. ఫైనల్గా సెక్స్ డిటర్మైన్ చేయడానికి ఉపయోగపడే క్రోమోజోమ్ ఏంటి? వై. అంటే why chromosome ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళు మేల్ అవుతారు జెనెటికల్గా. ఎక్స్ క్రోమోజోమ్, రెండు ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటే వాళ్ళు ఫీమేల్ అవుతారు. సో పుట్టబోయే బిడ్డ యొక్క సెక్స్ are జెండర్ని డిసైడ్ చేసేది మగవారిలో ఉన్న గ్యామెట్స్ అన్నమాట. అంటే మగవారిలో ఎక్స్ అండ్ why chromosomes ఉన్నాయి కాబట్టి మగవారి నుంచి why chromosome అనేది పుట్టబోయే బిడ్డలోకి పాస్ అయింది అంటే ఆ బిడ్డ మగ బిడ్డగా మారుతుంది. ఒకవేళ వారిలో నుంచి ఎక్స్ క్రోమోజోమ్ అనేది పాస్ అయింది అంటే పుట్టిన బిడ్డ ఆడబిడ్డగా ఫామ్ అవుతుంది. అంటే మగవారిలో చాలా స్పర్మ్ సెల్స్ ఉంటాయన్నమాట. వీటిలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ సెల్స్లో ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ సెల్స్లో why chromosomes ఉంటాయి. సెక్షువల్ రీప్రొడక్షన్ జరిగినప్పుడు ఈ ఓవరీస్లోకి ఎంటర్ అయిన స్పర్మ్ ఏదైతే ఉందో దానిలో కానీ ఎక్స్ క్రోమోజోమ్ ఉంటే పుట్టబోయే బిడ్డ ఆడబిడ్డ, దానిలో కానీ why chromosome ఉంటే పుట్టబోయే బిడ్డ మగబిడ్డ. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అనమాట. ఈ విషయాన్ని మనం ఈ డయాగ్రామ్లో చూడొచ్చు. ఇవి గ్యామెట్స్ అంటే స్పర్మ్ సెల్స్, ఇది ఓవరీ. ఈ గ్యామెట్స్లో కొన్నిట్లో ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి, కొన్నిట్లో why chromosomes ఉంటాయి. ఈ ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న గ్యామెట్ వెళ్ళి ఓవరీకి తగిలితే ఫీమేల్ ఆఫ్ స్ప్రింగ్ ఫామ్ అవుతుంది. ఇక్కడ zygote is nothing but first cell అనమాట. అంటే దీని నుంచి ఎక్స్ క్రోమోజోమ్ వెళ్ళి దీనిలో ఉన్న ఎక్స్ క్రోమోజోమ్ కలిస్తే లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. First form of life is called zygote. X X అయితే ఫీమేల్ ఆఫ్ స్ప్రింగ్, ఎక్స్వై అయితే మేల్ ఆఫ్ స్ప్రింగ్. సో ఇప్పుడు మనకి మనుషుల్లో ఆర్ పుట్టిన బిడ్డల్లో సెక్స్ are gender అనేది ఏ విధంగా డిటర్మైన్ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు మీకు ఒక చిన్న క్వశ్చన్ అన్న. ఇప్పుడు చెప్పిన టాపిక్లో నేను ఎక్స్వై క్రోమోజోమ్స్ ఉంటే మేల్ అని, ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్స్ ఉంటే ఫీమేల్ అని చెప్పాను. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఎక్స్వై క్రోమోజోమ్స్ ఉన్నా కూడా పుట్టిన బిడ్డ మేల్గా ఫామ్ అవ్వదు. ఇది ఒక సిండ్రోమ్ are disease అనమాట. ఈ సిండ్రోమ్ పేరేంటో మీరు కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. Thank you.